మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కొత్త పల్లవి అందుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రజల మూడ్ని మార్చే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తోంది. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ అయితే దీని మీద ఒక తీవ్ర యాజిటేషన్ అయితే మొదలు పెట్టింది. పీపీపీ విధానం ద్వారా మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరమైతే పేదలకు వైద్యం అందదు అనేది. అయితే ఎంతో దూరదృష్టితో Jagan చేసిన నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. పెద్ద ఎత్తున విమర్శలు అయితే వినిపిస్తోంది. ప్రధానంగా ఈ కార్యక్రమంలో ప్రభుత్వం అయితే అలర్ట్ అయింది. ఈ నేపథ్యంలో క్యాపిటలిస్టులను రంగంలోకి దింపాలని నిర్ణయించింది. వీళ్ళు చాలా సునిశ్చితంగా ప్రైవేట్ రంగానికి ఉన్న అవకాశాలను ప్రైవేట్ రంగంతో పాటు ప్రభుత్వ రంగాన్ని కలిపి నడుపుతూ ప్రజలకు నష్టం లేని విధంగా జరిగే నిర్ణయాలు తీసుకునే వైపు ఆలోచనలు పంచుకునే వాళ్ళుగా అయితే గుర్తింపు పొందిన నేపథ్యంలో ఇలాంటి వారిలో కొంతమందిని రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మధ్యకు పంపించాలని నిర్ణయం తీసుకుందట. వీరిలో నల్లమోతు చక్రవర్తి సహా కొంతమంది పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీరందరూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విషయంలో సుదీర్ఘ అనుభవం ఉన్నవారు, సుదీర్ఘ అధ్యయనం చేసిన వారు. దీంతో వీరు పీపీపీ ద్వారా జరుగుతున్న వ్యతిరేక ప్రచారాన్ని అడ్డుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెట్టింది. తద్వారా వైసీపీ విధానాలను కూడా అడ్డుకోవాలని భావిస్తుంది. నిజానికి ప్రస్తుతం ఉన్న మెడికల్ కాలేజీలో ఐదు అందుబాటులోకి వచ్చాయి, మిగిలిన పన్నెండు నిర్మాణంలో ఉన్నాయి. వీటిని పూర్తి చేయాలి అనేది వైసీపీ డిమాండ్. ఏడాదికి ఐదు వేల కోట్లు కేటాయిస్తే వీటి నిర్మాణం పూర్తవుతుందని Jagan చెప్పిన మాట. కానీ రాష్ట్ర ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచిస్తున్నామని చెప్తుంది. నిర్మాణం ప్రధానం కాదు, నిర్వహణ చాలా ఇంపార్టెంట్. ప్రైవేట్ రంగానికి అప్పగిస్తే నిర్వహణ బాధ్యతలు బాగా చూస్తారు, తద్వారా పేదలకు మెరుగైన వైద్యం అందుతుంది అనేది. పేదలకు ఇబ్బంది లేకుండా ఎలాగ ఇన్సూరెన్స్ అమలు చేస్తున్నాం కాబట్టి వీటిని ప్రైవేట్ రంగానికి ఇవ్వడం తప్పు కాదు అన్నది వాళ్ళ వాదన. ఈ నేపథ్యంలో ఈ వాదనను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఇప్పుడు క్యాపిటలిస్టులు ఎంటర్ కాబోతున్నారట. వీరు ఏ మేరకు ప్రజల మూడ్ని మార్చగలుగుతారు అనేది. కాకపోతే పీపీపీ విధానం మీద వెనక్కి అయితే తగ్గేది లేదు. ఖచ్చితంగా ప్రైవేటు నిర్వహణ అనేది చాలా అవసరం. తద్వారా మెరుగైన వైద్యం పేదలకు అందుతుంది అని చెప్పే ప్రయత్నం ఇప్పుడు గట్టిగా చేయబోతోంది కూటమి ప్రభుత్వం.